అండి. ఈరోజు మనము మా పిల్లలు ఇష్టంగా పిల్లలు పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చుకుంటే చూస్తూ వాళ్ళకు కూడా తిందాం అనిపించి అడుగుతారు కదండి పేరెంట్స్ని. అలా అడిగిన విధంగా ఈరోజు నేనైతే చేసి పెడుతున్నాను. ఏం చేసి పెడుతున్నాను ఏంటో ఆ విశేషాలన్నీ మీరు చూసే ఉందండి. పిల్లలకి మనము వాళ్ళ కోరికలను అయితే తీర్చాలి. ఎందుకంటే చిన్న చిన్న కోరికలేనండి. మనము వాళ్ళు ఏదో కోట్లు కావాలి మాకు, లేకపోతే మాకు ఎంతో లక్షలు కావాలని ఈ పిల్లలు ఈ వయసులో అడగరు. వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న కోరికలు, అది మనము అది వంట కావచ్చు, అలాగే స్కూల్స్లో జరిగే ప్రోగ్రామ్స్లో కావచ్చు, మనము అలాగే ఏదైనా కావచ్చు అండి, వాళ్ళ చదువుల విషయంలో కావచ్చు, ఇది కావాలి అది చిన్న చిన్న వస్తువులు అడుగుతారు. వాళ్ళు మనలాగా పెద్దోళ్ళలాగా అడగరండి. కాబట్టి వాళ్ళ కోరికలను అయితే మాత్రం తీర్చడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటారా, వాళ్ళు చిన్న వయసులో ఉన్న ఇప్పుడున్న వయసు మళ్ళీ మనకి రాదు. పెద్దయినాక మళ్ళీ మనం చేయగలుగుతామండి? చేయలేము. కాకపోతే వాళ్ళ చిన్న చిన్న కోరికలను మనము తల్లిదండ్రులుగా అలాగే ప్రతి విషయంలో కూడా వాళ్ళు ముందుకెళ్ళాలనే చూస్తారు. స్కూల్స్లో వాళ్ళు చేస్తున్నారు మనం చేయాలనే పోటీతత్వంలో ఉంటారు వాళ్ళు, కాదని అంటలేదు. కానీ వాళ్ళు వాళ్ళ కోరికలు చిన్న చిన్నవి అయితే మాత్రం తప్పనిసరిగా తీర్చాలండి. పెద్ద పెద్ద కోరికలు మనం కూడా తీర్చుతామో లేదో తెలియని విషయం కానండి, చిన్న చిన్న కోరికలు అయితే మాత్రం తీర్చాలి. అలాగే అలా తీర్చే దాంట్లో నేనైతే ఈరోజు వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళు తెచ్చుకున్న బాక్సులు చూసి మాకు కూడా అలా చేసి పెట్టమ్మా అని అంటే, అందుకని చెప్పేసి నేను ఇవాళ హెల్దీ అయినా కాకపోయినా, హెల్దీ ఉందండి దీనిలో లేదని నేను అనను. ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది మనం ఇచ్చే ఈ ఫుడ్లో. నేను ఇప్పుడు ఈ ఫుడ్ ఇస్తున్న ఫుడ్లో. కానీ అయినా కానీ పిల్లల కోరిక మేరకు మాత్రం అప్పుడప్పుడు మనము పిల్లలకి లంచ్ బాక్స్ని అయితే రెడీ చేయాలి. లంచ్ బాక్స్తో పాటు అండి పిల్లల కోరికలు ఉంటాయి. వాళ్ళు స్కూల్స్లో చదువులే కాదండి, అచ్చం చదువులే కాదు, డ్యాన్సుల్లో ఉండాలి, పాటల్లో ఉండాలి, వాళ్ళకి నచ్చినవి నేను అంటుంది. వాళ్ళ ఆటలు నచ్చితే ఆటల్లో ఉండాలి. అలాగే ప్రతి దాంట్లో ఎంకరేజ్ చేయాలి పేరెంట్స్గా మనం. అలా ఎంకరేజ్ చేస్తూ పిల్లల్ని ముందుకు నడిపిస్తే వాళ్ళు ఉత్సాహంగా చదువుకోవడానికి వాళ్ళు ఇష్టపడతారు. అంతేకాని అసమానం నువ్వు క్లాస్ రూమ్లోనే కూర్చో, నువ్వు ఇక్కడే చదువు, నువ్వు చదువుతానే ఉండాలి, ఇలా మాత్రం ఎప్పుడు మన పిల్లల్ని బాధ పెట్టకూడదండి. ఎప్పుడు కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉండాలి. మా పిల్లలకైతే ప్రతి విషయంలో ఇష్టమేనండి. స్పోర్ట్స్ ఒక్కటి ఇష్టపడరండి ఎందుకన్నా, కానీ ఇంట్లో ఆడుకుంటారు, డ్యాన్స్లు వేస్తుంటారు, వాళ్ళు ఎనర్జెటిక్గానే ఉంటారు. అట్లాని వాళ్ళు నీరసంగా అట్లా ఉండే పిల్లలు కాదు. వాళ్ళు ఇంట్లో ఆడుకునే ఆటలు ఆడుకుంటూనే ఉంటారు. వాళ్ళకి ఇష్టమైనట్టుగా వాళ్ళు నడుచుకోవడంలో నాకు ఇష్టం అండి. అంతేకాని వాళ్ళని ఫోర్స్ చేసి మాత్రం నాకు వాళ్ళని ఇబ్బంది పెట్టి చదివించడం నాకు అసలు ఇష్టం ఉండదు. వాళ్ళు చదువుకునే పిల్లలు. ఇంకా నా పిల్లలైతే అండి, నా పిల్లలని చెప్పుకోకూడదు కానీ చదువుల్లో కూడా ముందే ఉంటారు. ఎందుకంటే వాళ్ళని ముందుకు నడిపించాలి. వాళ్ళు పసిబిడ్డలండి. పెద్దయినాక వాళ్ళు మళ్ళీ ఇట్లాంటి జీవితం రాదు వాళ్ళకి. వాళ్ళ సరదాలు కూడా తీర్చాలి. సరదాలు తీర్చకుండా కట్టి పడేసినట్లు మాత్రం ఉంచకూడదు. నా అభిప్రాయం అండి. అది ఎవరి తల్లిదండ్రుల ఇష్టం కానీ, లేదంటే స్కూల్స్లో వాళ్ళ వాళ్ళ ఇష్టాలు కానీ ఏదైనా అవ్వచ్చు. వాళ్ళని ఫోర్స్ చేసి మీరు దీంట్లోనే ఉండండి అని మాత్రం అనకూడదు. మనం వాళ్ళకి నచ్చిన విధంగా కొన్ని కొన్ని వాళ్ళ ఇష్టాయిష్టాలు కూడా ఉంటాయి. వాటికి మనము అంగీకరిస్తూ వాళ్ళని ముందుకు నడిపించాలి. అది నా కోరిక అండి. నాకు ఎందుకు ఇవాళ చెప్పాలనిపించింది నాకు, అందుకని చెప్తున్నాను. ఇంకొకటండి, ఎవ్వరు కూడా నేను చెప్పే మాటలు కానీ ఏవైనా కానీ ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఉంటుంటాము. కానీ నా ఒపీనియన్సే మీకు చెప్తున్నా. పిల్లల్ని ఇలా పెంచితే బాగుంటుంది అని నా కోరిక. అందుకని నేనైతే అండి వాళ్ళకి నచ్చిన విధంగా చిన్న చిన్నవి ఏదన్నా కానీ వాళ్ళకి చేసుకుంటూనే వెళ్తుంటాను. నేను కాదు అని అననండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అనుభవించే ఈ లైఫ్ మళ్ళీ తిరిగి రాదు. మనం చిన్నప్పుడు లైఫ్ మనకు వస్తుందా తిరిగి? రాదు. వాళ్ళు దేంట్లో పార్టిసిపేట్ చేస్తున్నా కానీ యాక్సెప్ట్ చేయాలి. మనము పెద్ద పెద్ద కోరికలు తీర్చడానికి డబ్బు ఉండొచ్చు, డబ్బు లేకపోవచ్చు, కాదని నేను అనను. ఉన్నంతలో మనము వాళ్ళని తృప్తి పెట్టాలండి. అది మన తల్లిదండ్రులుగా బాధ్యత. ఎందుకంటే పిల్లల మనస్తత్వాలు సున్నితంగా ఉంటాయి. ఓకేనా అండి? మరి ఇప్పుడైతే మాత్రం మనము మా పిల్లల కోరిక మేరకు ఈ మనం లంచ్ బాక్స్ని అయితే రెడీ చేస్తున్నాం కదా. ఈ లంచ్ బాక్స్ని మీరు చూసేసేయండి. ఇంతసేపు సూక్తులు చెప్తున్నానని మాత్రం అనుకోకండి, ఏంటో చెప్పాలనిపించింది ఈరోజు మాత్రం ఈ ఎపిసోడ్లో. ఓకేనా? మరి ఇప్పుడు మనం చూద్దాం. మీరందరూ కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. అలాగే పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను మీ అందరికీ, మన ఛానల్ని మీరు ముందుకు నడిపిస్తున్నందుకు. మీరందరు సపోర్ట్ ఉంటే మనం ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఓకేనా? మరి ఇప్పుడు ఈరోజైతే మనం పిల్లల కోరిక మేరకు చక్కగా గుంట పొంగనాలు అడిగారండి. అవి నేను ఎలా చేస్తానో ఏంటో చూద్దురు. ఈ నేనేం చేస్తున్నానంటే పల్లీలు తీసుకున్నానండి, పొట్టు తీసేసి ఆ పల్లీల్ని క్రష్ చేస్తున్నాను, రోట్లో వేసి క్రష్ చేస్తున్నాను. అవి మనము ఈ గుంట పొంగనాల్లో వేసుకుంటే మధ్యలో అవి తగులుతూ పంటి కింద చక్కగా భలే ఉంటాయండి టేస్ట్గా. మీరు ఎవరైనా సరే ఇలా చేసుంటారో లేదో కానీ గుంట పొంగనాలు చేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ నేనైతే ఇలా చేస్తానండి, చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి ఈరోజైతే నేను గుంట పొంగనాలు అయితే చేస్తున్నాను. మినప్పిండి అంటే దోసల పిండి. దోసల పిండిలో నేను ఈ పల్లీల పొడి వేసుకుంటున్నాను. చక్కగా మనం అలా వేసుకుంటే ఏంటంటే క్రష్ చేసినట్లుగా వేస్తే పంటి కింద తగులుతూ ఉంటాయి. ఇది పిల్లల లంచ్ బాక్స్ ఎపిసోడ్ కాబట్టి పిల్లల గురించి కొన్ని సున్నితమైన మాటలు చెప్తున్నానండి. తప్పుగా అయితే మాత్రం అనుకోకండి, ఏదో నాకు తెలిసిన కొన్ని కొన్ని నా ఆలోచనలు ఎలా ఉంటాయా అనేది ఆలోచిస్తున్నాను అంతే. ఎవరు పిల్లలైనా పిల్లలేనండి.
ఇప్పుడు మనము ఈ మినప్పిండిలో క్రష్ చేసిన పల్లీలు వేసాం కదా, అలాగే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మనం క్వాంటిటీ తక్కువ కాబట్టి తక్కువ తక్కువగా వేసుకోవాలి స్పైసెస్ కూడా. అలాగే నెక్స్ట్ కొద్దిగా లిటిల్ బిట్ పసుపు. అలాగే నెక్స్ట్ ఏం చేయాలంటే కారం, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నామండి. దీనిలో మనం పచ్చిమిర్చి వేయట్లేదు కాబట్టి కారం కొంచెం స్పైస్ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అంటే పంటికి తగిలిద్ది కదా, పిల్లలు తినట్లేదు, అందుకని చెప్పేసి ఇలా వేస్తున్నాను. ఉల్లిపాయలు సన్నగా తరుకొని వేసుకోవాలి. ఈ గుంట పొంగనాలు పిండిలో బాగా ఫైన్ చాప్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాము. మొత్తం మనం మిక్స్ చేసుకుందాం. ఆకుకూర వేస్తే పిల్లలకి మంచిదండి. కొద్దిలో కొద్దిగా మనము కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిల్లలకైతే మంచి ఫుడ్ని అయితే అందిద్దాం. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ వేసుకొని మనం ఫస్ట్ అయితే గుంట పొంగనాలు వేసేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా ఇప్పుడు గుంట పొంగనాలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గుంట పొంగనాలు అయితే వేసేసుకుందాం. చాలా సింపుల్ రెసిపీ అండి, పిల్లలకి స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. మనము ఇందులో చట్నీ అయినా వేసేయచ్చు, లేదంటే కారపొళ్ళు ఉంటాయి కదండి, కరివేపాకు కారం అట్లాగా మన ఇంట్లో పిల్లల కోసం అని కరివేపాకు కారం తయారు చేసుకుంటుంటాం కదా, ఇప్పుడు అందరు చేసుకుంటున్నారు. అలాంటి కారాలు కూడా వేసి బాక్స్లో పెట్టిస్తే చక్కగా తినేస్తారండి పిల్లలు. ఇట్లా మనము గుంట పొంగనాలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే మనము నెక్స్ట్ కర్రీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాము. కోడిగుడ్డు పొరటు చేస్తున్నాను నేను. మనము ఈరోజైతే ఈ బాక్స్లో చపాతీ కోడిగుడ్డు పొరటు అయితే పెట్టుకుంటున్నాము. అందుకని చెప్పేసి చపాతీ కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చక్కగా పిల్లలకి ఇవ్వచ్చండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని అవి ఫ్రై చేసేసుకుందాము. కోడిగుడ్డు పొరటు కోసం మనము పోపు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని చక్కగా మనమైతే ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇంక మనము కోడిగుడ్లు కొట్టేసుకొని కర్రీ చేసేసుకోవటమే. పొరటు మనం ఈజీగానే ఉంటుంది కాబట్టి తొందరగా మనము లంచ్ బాక్సెస్కి ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ. ఇప్పుడు మనం ఉల్లిపాయలు మొత్తం ఫ్రై అయిపోయినాయి, ఎగ్స్ కొట్టేస్తున్నాను. ఇప్పుడైతే మనం పసుపు, ఉప్పు, కారం మొత్తం వేసేసుకుందామండి. ఎంతో సింపులే అండి ఈ రెసిపీ.
ఇంక ఇంతేనండి, కోడిగుడ్డు పొరటు అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకుందాం. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని పొరుటు అయితే రెడీ అయిపోయిందండి, దించేస్తున్నాను. అలాగే ఈ ఆనియన్స్ ఎందుకు పెట్టానంటే మా పాప దోశలో ఈరోజు టిఫిన్కి ఆనియన్స్ అయితే అడిగింది, అందుకని ఆనియన్స్ వేసి ఉల్లి దోశ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా నేను చపాతీలు చేసేసుకుంటున్నాను పిల్లల కోసం. ఇంకైతే మనం లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయినట్లండి. చక్కగా ఇట్లా మంచి ఫుడ్ని అయితే మనము పిల్లలకి అందిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. పిల్లలకి మనము ఈ చపాతీని కూడా చక్కగా కట్ చేసి పెడితే లంచ్ అవర్స్లో, బ్రేక్ అవర్స్లో వాళ్ళకి టైం ఉండదు పెద్దగా. ఎందుకంటే వాళ్ళ టైమింగ్స్ వాళ్ళకి సరిపోతూనే ఉంటాయండి. క్లాసులు అవి కండక్ట్ చేస్తున్నప్పుడు టైం వాళ్ళకి సరిపోదు. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినడానికి చపాతీని కూడా మనము రైస్ ఎలాగా స్పూన్ వేసి ఇస్తామో చపాతీని కూడా చిన్న చిన్న పీసెస్ అయితే చేసిస్తాను నేను. అలా అయితే టకటక తుంచుకొని వాళ్ళకి టైం పట్టకుండా ఫాస్ట్గా తినేసేస్తారు. చపాతీ పీసెస్ లాగా మనం కట్ చేసుకుంటే పిల్లలు ఈజీగా తినేస్తారు. చెప్పాను కదండి నేను చిన్న చిన్న పీసెస్ పెడతానని. వాళ్ళు ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్ చేస్తాను. ఈరోజు ట్రయాంగిల్ షేప్స్ కావాలంట, అందుకని మొత్తం ఇలా నేను కట్ చేసి పెట్టేస్తున్నాను. చూస్తున్నారా, ఇలాగా పీసెస్ పీసెస్గా పెడితే ఇంట్రెస్ట్గా తింటారు పిల్లలు కూడా. అయిపోయింది. ఇదిగోండి పెద్ద పాపకి, ఇవి చిన్న పాపకి. చిన్న అమ్మాయి కొంచెం చిన్న చిన్న పీసెస్ కావాలంది, అందుకని అలా చేశాను. ఓకేనా? ఈరోజైతే లంచ్ బాక్స్ ఇంతేనండి. మనము ఏం చేద్దామంటే గుంట పొంగనాలు ఈరోజు, అలాగే చపాతీ, అలాగే కోడిగుడ్డు పరుటు, ఎగ్ పరుటు, అలాగే కర్డ్. ఒకళ్ళేమో పటికి బెల్లం పౌడర్తో స్వీట్గా చేయించుకున్నారు, ఒకళ్ళేమో సాల్ట్తో చేయించుకున్నారు. కంపల్సరీగా కర్డ్ అయితే ఇవ్వాలి మనము లంచ్లో. అలాగే ఫ్రూట్ అయితే యాపిల్ అండి. ఈ యాపిల్ని మనం ఏం చేయాలంటే సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకోవాలి. యాపిల్స్ ఎప్పుడైనా మనము పెద్ద పెద్దవి పెడితే తినరండి. నేనైతే ఇలాగా చూస్తున్నారా, మీడియం సైజ్ యాపిల్స్ అయితే వాళ్ళకి ఇస్తాను. కట్ చేసి పెడితే ఏంటంటే అవి బ్లాక్ అయిపోతాయి. అలా అవ్వకుండా కొంతమంది ఏం చేస్తారంటే సాల్ట్ ఉప్పు దానికి అప్లై చేయడమో లేకపోతే లెమన్ అప్లై చేయడమో చేస్తారు. అలా చేస్తే కూడా వాటి టేస్ట్, రియల్ టేస్ట్ మనకి ఫ్రూట్ టేస్ట్ రాదు. అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే పెద్ద పెద్దవి తెచ్చి వాళ్ళు తినలేనప్పుడు చిన్న చిన్న యాపిల్స్ తెస్తే ఫుల్గా తినేస్తారు. అందుకని చెప్పేసి మనము యాపిల్ని కట్ చేయకుండా అయితే మాత్రం పెడతానికి ట్రై చేస్తాను నేను. కట్ చేసి మాత్రం యాపిల్ని మాత్రం కట్ చేయనండి. తప్పకుండా మనము ఇలాంటి టిప్స్ పాటిస్తూ మాత్రం పిల్లలకు లంచ్ బాక్స్ ఏర్పాటు చేస్తే చక్కగా చకచకా తినేస్తారు. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేస్తారు, తప్పకుండా మీ అందరూ కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి ఎవరు కూడా. ఎందుకంటే మన ఛానల్ని ముందుకు నడిపించుకోవాలంటే మీ అందరి సపోర్ట్ ఉండాలి, మీ అందరి ఆదరాభిమానాలు ఉండాలి. ఉంటాయి అనుకోండి నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఉన్నాయి కూడా అండి, ఉండబట్టి నేను నడవగలుగుతున్నాను ముందుకి. అందుకని చెప్పేసి మీ అందరు కూడా మన వీడియోస్ తప్పనిసరిగా చూస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇక ముందు కూడా మనం ఇంతే మరిన్ని వీడియోస్ పెట్టుకొని ముందుకు నడుద్దామండి. మీ అందరూ మీ ఆదరాభిమానాలు చూపిస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరు నేనైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరి ఆదరాభిమానాల వల్లనే మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. అందుకని నాకు మాత్రము మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలని చాలా చాలా ఆశగా ఉంది. అలాగే తెలుపుకుంటున్నాను కూడా. ఓకేనా మరి, బాయ్ అండి.